చిన్నపిల్లలకి త్వరగా jalubuthaggalante నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చేయండి. ముందుగా ఒక తమలపాకు, విక్స్, పసుపు ఇవి మూడు ఉంటే సరిపోతుంది. తమలపాకు తీసుకుని ఫింగర్తోని విక్స్ తీసుకుని ఇలా రబ్ చేయండి. లైట్గానే తీసుకోండి, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా రబ్ చేసిన తర్వాత నేను చూపించినంత పసుపు తీసుకొని రబ్ చేయండి. ముందుగా బేబీస్కి మనం డైలీ ఆయిల్ పెడతాం కదా, మీరు ఏ ఆయిల్ వాడతారో ఆయిల్ కాస్త తలపైన పోసి మంచిగా మర్దన చేసినట్టు అంటండి. అంటిన తర్వాత నేను ముందుగా చూపించిన తమలపాకు తీసుకుని ఆ మాడపైన వచ్చేలాగా పెట్టి మంచిగా కుల్ల టైట్గా కట్టేసేయండి. ఈ డైలీ ఇలా టూ టైమ్స్ చేస్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఒకసారి, ఈవినింగ్ నుంచి నైట్ దాకా ఒకసారి వేస్తే సరిపోతుంది. జలుబు ఒక టూ త్రీ డేస్లోనే తగ్గిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనితో పాటు నాసల్ డ్రాప్స్ అనేది మెడికల్లో దొరుకుతుంది, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే వాడచ్చు. అటు ఒక అటు ఒక హోల్లో ఒక టూ హోల్స్లో వన్ వన్ డ్రాప్ వేయండి, తగ్గి.